రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలని అవమానించే పాలన ఇది, ప్రజలను నయవంచన చేస్తున్నటువంటి పాలన ఈ రాష్ట్రంలో అందిస్తూ ఈ యొక్క విజయోత్సవాలు చేసుకునేటటువంటి అర్హత లేకున్నా సర్పంచ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ సర్పంచ్ ఎన్నికల్లో ప్రజలను మళ్ళోసారి మభ్యపెట్టాలనేటటువంటి ఒక లక్ష్యంతో జిల్లా జిల్లాలు కాన్స్టిట్యున్సీలు తిరుక్కుంటా మరొకసారి ప్రజలను నయవంచనకు గురి చేస్తా ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గ్రామ పంచాయతీల్లో అభివృద్ధిని చూసి సర్పంచ్లను గెలిపియమంటున్నారు. అభివృద్ధిని చూసి గెలిపియరు వాళ్ళు. మీ అధికారాన్ని చూసి మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తే, భయభ్రాంతులకు గురి చేస్తే మమ్మల్ని ఏమి ఇబ్బందులు పెడతారో అధికారంలో ఉండనే భయానికి మీ సర్పంచులు గెలవచ్చు, కానీ మీ అభివృద్ధిని చూసి మటుకు ఏ ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరిగింది, జరుగుతున్నది అంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతా ఉంది. 2 సంవత్సరాల నుంచి మీ అధికారంలో వచ్చినాటి నుంచి నేటి వరకు ఏ గ్రామ పంచాయతీలోనైనా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక్క రూపాయి అయినా మీరు ఇచ్చినారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాల్లో ఇలా అభివృద్ధిని చూస్తా ఉన్నారు. అక్కడ సీసీ రోడ్లే కావచ్చు, అంగన్వాడీ భవనాలే కావచ్చు, గ్రామ పంచాయతీ భవనాలే కావచ్చు, గ్రామాల్లో పెద్ద ఎత్తున పేద ప్రజలకు ఉచిత బియ్యమే కావచ్చు, గ్రామాల్లో ఉపాధి పనులు లేనప్పుడు ఉపాధి కూలీలకు ఉపాధి పనులే కావచ్చు, మహిళా సంఘాలకు ముద్రా లోన్ల ద్వారా తక్కువ వడ్డీకి రుణం కేంద్ర ప్రభుత్వం ఇప్పిస్తా ఉంటే వడ్డీ లేని రుణం ఇస్తామని ఆ వడ్డీ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అలా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎలక్షన్ల ముందు ఏమని చెప్పిండ్రు? అభయహస్తం, ఈ అభయహస్తంలో 6 గ్యారంటీలను చూసి మీరు ఓట్లు వేయండి అని. అయా బాబు, మీరిచ్చింది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం పెట్టిన telangana ప్రజల మీద. 100 అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతూ 420 హామీలు ఇచ్చింది మీరు. ఎందుకంటే మోసం చేస్తామని తెలుసు మీకు ముందే కాబట్టి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి లేదు, రాష్ట్రంలో మహిళల మీద దాడులు, రాష్ట్రంలో పెద్ద ఎత్తున మీరు చేస్తున్నటువంటి మోసాలకు ఆత్మహత్యలు. అధికారంలోకి రాగానే సర్పంచ్లకు నిధులు ఇస్తామని చెప్పారు, వాళ్ళ పెండింగ్ బిల్లులను ఇస్తామని చెప్పిండ్రు. మరి ఇప్పటిదాకా వాళ్ళ పెండింగ్ బిల్లులు ఎందుకు చెల్లించలే అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు? యునానిమస్ అయినటువంటి గ్రామ పంచాయతీలకు 10 లక్షలు ఇస్తా అని చెప్తున్నాడు. ఇది మరొక పెద్ద భారీ మోసం. ఈ 2 ఏళ్ల నుంచి ఒక పైసా ఇవ్వనోళ్ళు రేపు మీరు భవిష్యత్తులో ఇస్తారంటే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మోదీ గారు ఎవరు ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులిచ్చి ఆ రాష్ట్రాల అభివృద్ధిని కోరుకుంటున్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. మీరు రైజింగ్ telangana అంట. Rising Telangana in corruption, rising Telangana corruption లో రైజింగ్ telangana అంతే తప్ప అభివృద్ధిలో కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని telangana ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున యువకులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా telangana లో మార్పు రావాలి, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని ఇవాళ మార్పును కోరుకుంటున్నారు.